V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో ఇది మంచి ప్రభుత్వం రంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథులుగా mla వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్, సీతారాం సుధాకర్, గోడి నరసింహాచారి పాల్గొన్నారు.
ఏంటి వెళ్ళిపోతున్నాడు అందరూ? మాకు వచ్చిన న్యూసే, వెళ్ళిపోయిన న్యూసే. ఏంటి వెళ్ళిపోతున్నాడు అందరూ? మాకు వచ్చిన న్యూసే, వెళ్ళిపోయిన న్యూసే.
ఈ ప్రోగ్రామ్ని క్లోజ్ చేయాలి అని ఒక ప్రభుత్వ అధికారులకు ఇవ్వడం దరిమిలా అన్ని వాటిలో చూసుకొని రావడం వల్ల కొంచెం ఆలస్యమైంది. అయినా మీరు ఎంతో ఓపికగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వారి సేవలు మీకు పూర్తిగా 38 వాటికే పరిమితం అవుతాయని వారి ద్వారా మీకు మాటిస్తున్నాను.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
గౌరవ అందరూ కూర్చోండి. అదే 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 ఇప్పుడు వారికి పూల బొకే ఇచ్చి సత్కరిస్తున్నారు. Thank you.
గౌరవ mla వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, జోనల్ కమిషనర్ గారికి, మరియు కార్పొరేటర్ బోర్డు నరసింహాచారి గారికి, త్రినాథ్ గారికి, మరియు వాగపాటి ఉమా గారికి, డైరెక్టర్కి, మన కాంట్రాక్టర్ శివ గారికి, మరియు ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా కార్యక్రమాలన్నీ చేస్తూ ఒక 10-15 రోజుల్లోనే మన యాప్ ఓపెన్ అందజేయబడుతుంది. మీకు ఇచ్చిన హామీలు కూడా అతి తొందరలోనే.
ఇంకా దగ్గరికి వెళ్ళి అది
లేట్ వచ్చి లేటెస్ట్ కానీ
వెనక్కి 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 వెనక్కి. అలా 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 కాదు, ఇలా.
దా రఫీ, దా రమేష్, ఒక ఫోటో తీసి మా బావ కింద అంటించండి మీరు.
ఇది రావట్లేదు.
హలో,
బాగా కూడా అంటించండి.
ఫోన్ మీరు అందరూ ఉండండి చాలు, మీరుంటే నేను ఉన్నట్టే. Okay done.
అయితే మంచానికే పరిమితమైనటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారికి 15,000 రూపాయలు ఇస్తాము అని ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేర్చే దిశగా అన్ని కాగితాలు కూడా తయారయ్యాయి. అది అక్టోబర్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. అక్టోబర్లో అంటే వచ్చే నెల ఎవరైతే పెన్షన్ అందలేదో వాళ్ళందరికీ కూడా సుమారు 16,500 పైచిలుకు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. నోటిఫికేషన్ ఇచ్చారు. 16,000 చిల్లర ఉద్యోగాల కంటే నెలకయ్యే జీతాల పరిచయం చూసుకుంటూ కూడా ఏమీ కాకుండా సంతకం పెట్టినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఏదైతే ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉన్నాయో, ఏవైతే పల్లెల్లో జరుగుతున్నటువంటి సమావేశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి 13,365 పంచాయతీలకు ఒకేసారి చేసి రికార్డు సృష్టించినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది వరల్డ్ రికార్డు. మామూలుగా ఎవరో రాజకీయ నాయకులకి సన్మానాలు సత్కారాలు జరుగుతాయి, కానీ వరల్డ్ రికార్డు కొట్టారు అంటే వారు శ్రమ ఫలితమే. 13,000 చిల్లర ఒకేసారి ఒక సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఘనత. ఈ విధంగా సీఎం గారు చేయవలసిన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చేయవలసిన వారు ఎవరు చేయవలసిన బాధ్యతగా సాధించారు కాబట్టి ఈ 100 రోజులు సాధించగలిగారు. మీరు ఒక అర్థం చేసుకోవాలా? కనీసం ఇక్కడ మండల సెక్రటరీ కానీ, వార్డు సెక్రటరీ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, ఏపీడీ కానీ ఎవరైనా సరే ఏదైనా పని చేయాలి అంటే పై అధికారులు ఎమ్మెల్యేలు కూడా కాదు, డైరెక్ట్గా సీఎం గారిని అనుమతించుకోవాలి. ఒక సీఎం అనుమతితో తీసుకున్న తర్వాతే అవి ఆచరణలోకి వచ్చాయి. కానీ పాలన తెలివైంది. పాలనలో ఒక చేతిలోనే పెట్టడమే కరెక్ట్ కాదు. పాలన అనేది అందరూ చేయాలి, అందరికీ అధికారాలు ఇవ్వాలి. అలా ఇచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం ఇంతవరకు ఇంత దురదృష్టవశాత్తు విజయవాడ మహానగరం, విజయవాడ పారిశ్రామిక ప్రాంతం, ఆ ప్రాంతంలో వరదలు రావడం ఇప్పుడు నేను చూడలేదు. వచ్చిన నిమిషాల వరకే. కానీ వరదలు వచ్చి పారిశ్రామిక ప్రాంతం అంటే తెలుసు కదా, ఎక్కువ పరిశ్రమలు, ఎక్కువ వ్యాపారస్తులు ఉండేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో వరదలు వచ్చి పట్టణంలోకి నీరు వెళ్ళిపోయి, అంటే మనం ఉంటున్నటువంటి విశాఖపట్నం అనుకోండి, అటువంటి పట్టణంలోకి నీరు వెళ్ళిపోయి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ కూడా తడిసి ముద్దయిపోయి. అటువంటిది వారం రోజులు ఏమీ కాకుండా ఆయన నిలబడి ఇంటికి కూడా వెళ్ళకుండా వినాయక చవితి ముందు వారు సేవ చేసి విజయవాడ ప్రాంతీయుల యొక్క అభిమానాన్ని చూరగొరిగారు. అంతేకాదు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వారికి 25,000 రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వారికి 10,000 రూపాయలు. ఈ ప్రోగ్రామ్ని క్లోజ్ చేయాలి అని ఒకరి ప్రభుత్వ అధికారులకు ఇవ్వడం దరిమిలా అన్ని వాటిలో చూసుకొని రావడం వల్ల కొంచెం ఆలస్యమైంది. అయినా మీరు ఎంతో ఓపికగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వారి సేవలు మీకు పూర్తిగా 38 వాటికే పరిమితం అవుతాయని వారి ద్వారా మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
హలో.